ఇక అప్పు చేయ, అయ్యో అప్పు చేయనంట నావు. ఈ మాట అప్పుడే చెప్పినావు కదా, కొత్త అప్పులు చేయకపోతే సరిపోయా, ఉన్న అప్పులు కట్టుకుంటా పోతామని ఎప్పుడు చెప్పినావు? ఎప్పుడో సంవత్సరం క్రితం చెప్పినావు. కానీ అప్పులు చేస్తూనే ఉన్నావు. నాకు రైతుల మీద అద్భుతమైన అవగాహన ఉన్నది, నేను రైతు కార్పొరేషన్ పెడతా, రైతు కార్పొరేషన్ పెట్టి రైతులకు సమస్యలు తీరుస్తా, వాళ్ళ వాళ్ళను ఏ మాత్రం బాధ పెట్టకుండా పాలిస్తాను. ఏమైంది మరి? రైతు కార్పొరేషన్కే దిక్కు లేకపోయా. మళ్ళా రైతు సమన్వయ వేదిక చైర్మన్ ఎన్నుకున్నాం, కోదండరెడ్డిని కోదండరెడ్డిని ఎన్నుకున్నాం, ఏమైంది? ఇక అప్పు చేయ, అప్పు చేసి తినే పప్పు కూడుతో రాష్ట్రానికి ముప్పు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయలేకపోయా స్టేషన్ ఘన్పూర్ సభలో revanth reddy. ఎస్, ఆయన సభ అనగానే చేతులు ఎత్తినట్టు చేసింది నిన్న. ఒకవేళ నిన్న కనుక మీరు అక్కడ revanth reddy గారు రెండు లక్షల రుణమాఫీ చేసినాము అని అంటే ఎన్ని చెప్పులు గాల్లోకి వెళ్ళి లేచేటియో తెలియదు. ఇక బొచ్చెడు చెప్పులు లేచేటి గాల్లోకి వెళ్ళి. నిన్న సభకు పోతేనాట మనిషికి ఐదు వందల రూపాయలాట, ఒక బిర్యానీ పొట్లమాట. ఏమరా చిన్న మీది గన్పురేగా, ఏమన్నారు? ఇంత ఇచ్చిండ్లా ఐదు వందలు అన్నారు. మరి బిర్యానీ అదనంగా బీరు బిర్యానీ అంటే మొత్తం ఐదు వందల ప్యాకేజ్ అనుకోరా.
రెండు వందలు ఇచ్చిరట.
అదిగా ఐదు వందల ప్యాకేజ్ ఇచ్చిండ్లు. ఈ దీనికి కడియం సిఆరి, ఈ దీనికి జీతగాడు ఈ ఐదు వందల రూపాయలు, ఐదు బీరు బిర్యానీ రెండు వందల రూపాయలు. మీకు ఇక్కడ ఉన్నది మన ఓటర్ల పరిస్థితి.